ఓం శాంతి. 12/7/2025. మధురమైన పిల్లలు, మీరు సత్యాతి సత్యమైన వైష్ణవులుగా అవ్వాలి. సత్యమైన వైష్ణవులు భోజనం యొక్క పథ్యంతో పాటుగా పవిత్రంగా కూడా ఉంటారు. ప్రశ్న: ఏ అవగుణం గుణంగా పరివర్తన చెందినట్లయితే నావ ఆవలి తీరానికి చేరుకోగలదు? జవాబు: అన్నింటికన్నా పెద్ద అవగుణం మోహం. మోహం కారణంగా సంబంధీకుల స్మృతి సతాయిస్తూ ఉంటుంది. ఎవరి సంబంధీకులైనా మరణించినట్లయితే 12 నెలల వరకు వారిని తలుచుకుంటూ ఉంటారు. ముఖం కప్పుకుని ఏడుస్తూ ఉంటారు. వారు గుర్తుకొస్తూ ఉంటారు. అదేవిధంగా ఒకవేళ తండ్రి స్మృతి సతాయించినట్లయితే, రాత్రింబవళ్ళు మీరు తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది. ఏ విధంగా లౌకిక సంబంధికులను స్మృతి చేస్తారో అదే విధంగా తండ్రిని స్మృతి చేసినట్లయితే అది అహో సౌభాగ్యము. ఓం శాంతి. తండ్రి ప్రతిరోజు పిల్లలకు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి స్మృతిలో కూర్చోండి అని అర్థం చేయిస్తూ ఉంటారు. ఈరోజు దానికి ఇంకొకటి కలుపుతున్నారు. అదేమిటంటే వారిని కేవలం తండ్రిగా మాత్రమే భావించడం కాదు, ఇంకొక విధంగా కూడా భావించాలి. ముఖ్యమైన విషయమే ఇది. పరంపిత పరమాత్మ శివుడు, వారిని గాడ్ ఫాదర్ అని కూడా అంటారు. వారు జ్ఞానసాగరుడు కూడా. జ్ఞానసాగరుడైన కారణంగా వారు టీచర్ కూడా. వారు రాజయోగాన్ని నేర్పిస్తారు. ఈ విషయాన్ని అర్థం చేయించినట్లయితే వీరిని సత్యమైన తండ్రి చదివిస్తున్నారు అని వారు అర్థం చేసుకోగలరు. తండ్రి మనకు ప్రాక్టికల్ విషయాన్ని వినిపిస్తున్నారు. అదేంటంటే వారు అందరికీ తండ్రి కూడా, టీచర్ కూడా, సద్గతి దాత కూడా, అలాగే వారిని నాలెడ్జ్ఫుల్ అని కూడా అంటారు. వారు తండ్రి, టీచర్, పతితపావనుడు, జ్ఞానసాగరుడు. మొట్టమొదటైతే తండ్రి మహిమను చేయాలి. వారు మనల్ని చదివిస్తున్నారు. మనం బ్రహ్మ కుమార కుమారీలము. బ్రహ్మ కూడా శివబాబా యొక్క రచనే. అంతేకాక ఇప్పుడిది సంగమయుగం. మన లక్ష్యం ఉద్దేశం కూడా రాజయోగానికి సంబంధించిందే. వారు మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. కావున వారు టీచర్ అన్నది కూడా నిరూపించబడినట్లు.
అంతేకాక ఈ చదువు ఉన్నదే కొత్త ప్రపంచం కొరకు. ఇక్కడ కూర్చుని మేము ఏ ఏ విషయాలను అర్థం చేయించాలి అన్నది పక్కా చేసుకోండి. అవి లోపల ధారణ అవ్వాలి. కొందరికి ఎక్కువగా ధారణ అవుతుంది మరియు కొందరికి తక్కువగా ధారణ అవుతుంది అన్నదైతే తెలుసు. ఇక్కడ కూడా ఎవరైతే జ్ఞానంలో బాగా చురుగ్గా ముందుకు వెళ్తారో వారి పేరు ప్రఖ్యాతమవుతుంది మరియు పదవి కూడా వారికి ఉన్నతంగా ఉంటుంది. పథ్యం గురించి కూడా బాబా తెలియజేస్తూ ఉంటారు. మీరు పూర్తి వైష్ణవులుగా అవుతారు. వైష్ణవులు అనగా శాకాహారులుగా ఉండేవారు. వారు మాంసం, మద్యం మొదలైనవి స్వీకరించరు. కానీ వారు వికారాల్లోకైతే వెళ్తారు. ఇకప్పుడు వైష్ణవులుగా అయినా కానీ లాభమేముంది? వైష్ణవ కులం వారు అని పిలువబడతారు. అనగా ఉల్లి మొదలైన తమోగుణి పదార్థాలు తినరు. తమోగుణి పదార్థాలు ఏమిటి అనేది పిల్లలైన మీకు తెలుసు. కొందరు మంచి వ్యక్తులు కూడా ఉంటారు. వారిని ధార్మిక మనస్కులు లేక భక్తులు అని అంటారు. సన్యాసులను పవిత్ర ఆత్మలు అంటారు. మరియు ఎవరైతే దానాలు మొదలైనవి చేస్తారో వారిని పుణ్యాత్ములు అంటారు. దీన్ని బట్టి ఆత్మే దానపుణ్యాలు చేస్తుందని, అందుకే పుణ్యాత్మ పవిత్రాత్మ అని పిలువబడుతుందని నిరూపించబడుతుంది. ఆత్మ నిర్లేపి ఏమీ కాదు. ఇటువంటి మంచి మంచి పదాలను గుర్తుంచుకోవాలి. సాధువులను కూడా మహాన్ ఆత్మలు అని అంటారే కాని మహాన్ పరమాత్మ అని అనరు. కావున పరమాత్మను సర్వవ్యాపి అని అనడం తప్పు. అందరూ ఆత్మలే. ఎవరెవరైతే ఉన్నారో అందరిలోనూ ఆత్మ ఉంది. చదువుకున్న వారెవరైతే ఉన్నారో వారు వృక్షంలో కూడా ఆత్మ ఉంది అని నిరూపించి చెప్తారు. వారేమంటారంటే 84 లక్షల యోనులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ఆత్మ ఉంది. ఒకవేళ ఆత్మ లేకపోతే మరి అక్కడ వృద్ధి ఎలా జరుగుతుంది అని అంటారు. మనుష్యాత్మ ఎప్పుడూ జడమైన రూపంగా మారదు. కానీ శాస్త్రాల్లో ఇటువంటి విషయాలు రాసేశారు. ఉదాహరణకు ఇంద్రప్రస్థం నుండి బయటకు గెంటేస్తే వెళ్లి రాయిగా అయిపోయారు అని రాస్తారు. ఇప్పుడు తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు.
తండ్రి పిల్లలకు చెప్తున్నారు, దేహ సంబంధాలను తెంచి స్వయాన్ని ఆత్మగా భావించండి. నన్నొక్కరినే స్మృతి చేయండి. ఇప్పుడు మీ 84 జన్మలు ఇక పూర్తయ్యాయి, అంతే. ఇప్పుడు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. దుఃఖధామం అపవిత్ర ధామం, శాంతిధామం మరియు సుఖధామం పవిత్రధామాలు. ఇదైతే అర్థం చేసుకున్నారు కదా. సుఖధామంలో ఉండే దేవతలెదురుగా వెళ్లి తల వంచి నమస్కరిస్తారు. భారత్లో కొత్త ప్రపంచంలో పవిత్రాత్మలు ఉండేవారని, వారు ఉన్నత పదవి కలిగి ఉండేవారని నిరూపణ అవుతుంది. ఇప్పుడైతే నిర్గుణుణ్ణైన నాలో ఏ గుణమూ లేదు అని పాడతారు. నిజానికి ఉండడం కూడా అలాగే ఉన్నారు, ఏ గుణమూ లేదు. మనుషుల్లో మోహం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మరణించిన వారి స్మృతి కూడా ఉంటూ ఉంటుంది. వీరు నా పిల్లలు అని బుద్ధిలోకి వస్తుంది. పతి లేదా పిల్లలు మరణిస్తే వారిని తలుచుకుంటూ ఉంటారు. స్త్రీ 12 నెలల వరకైతే చాలా తలుచుకుంటూ ఉంటుంది. ముఖం కప్పుకుని ఏడుస్తూ ఉంటుంది. ఈ విధంగా ముఖం కప్పుకుని ఒకవేళ మీరు రాత్రింబవళ్ళు తండ్రిని స్మృతి చేసినట్లయితే ఇక మీ నావ ఆవలి తీరానికి చేరిపోతుంది. తండ్రి అంటారు, ఏ విధంగా నీవు పతిని స్మృతి చేస్తూ ఉంటావో అలా నన్ను స్మృతి చేసినట్లయితే నీ వికర్మలన్నీ వినాశనమైపోతాయి. ఇలా ఇలా చెయ్యండి అని తండ్రి యుక్తులను తెలియజేస్తారు. ఈరోజు ఇంత ఖర్చయింది, ఇంత లాభం కలిగింది అని లెక్కాపత్రాన్ని చూసుకుంటారు. రోజు బ్యాలెన్స్ లెక్క వేస్తారు. కొందరు ప్రతి నెల లెక్క వేస్తారు. ఇక్కడైతే ఇది చాలా అవసరమని తండ్రి పదే పదే అర్థం చేయించారు. తండ్రి అంటారు, పిల్లలైన మీరు సౌభాగ్యశాలులు, వేల రెట్ల భాగ్యశాలులు, కోటాను రెట్ల భాగ్యశాలులు, పదమాల కోటాను కోట్ల రెట్ల భాగ్యశాలులు. ఏ పిల్లలైతే స్వయాన్ని సౌభాగ్యశాలురుగా భావిస్తారో వారు తప్పకుండా మంచి రీతిలో తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. వారే గులాబీ పుష్పాలుగా అవుతారు. అర్థం చేయించడం సారంలో అర్థం చేయించవలసి ఉంటుంది, కానీ తయారవ్వడం అయితే సుగంధభరితమైన పుష్పంగా తయారవ్వాలి. ముఖ్యమైనది స్మృతి యొక్క విషయం. సన్యాసులు యోగం అన్న పదాన్ని ఉపయోగిస్తారు.
లౌకిక తండ్రి ఎప్పుడూ నన్ను గుర్తు చేయండి అని అనరు, లేదా నన్ను గుర్తు చేస్తున్నారా అని అడగరు. తండ్రికి తన బిడ్డ మరియు బిడ్డకు తన తండ్రి గుర్తుండనే ఉంటారు. ఇది ఒక నియమం. కాని ఇక్కడ అడగాల్సి వస్తుంది, ఎందుకంటే మాయ మరిపింపజేస్తుంది. ఇక్కడకు వచ్చినప్పుడు మేం తండ్రి వద్దకు వెళ్తున్నాము అని భావిస్తారు. కావున తండ్రి యొక్క స్మృతి ఉండాలి. అందుకే బాబా చిత్రాలను కూడా తయారు చేయిస్తూ ఉంటారు. అవి కూడా మీతో పాటు ఉండాలి. మొట్టమొదటెప్పుడు తండ్రి మహిమతో ప్రారంభించండి. వీరు మన బాబా, నిజానికి వీరు అందరికీ తండ్రి. వీరు సర్వుల సద్గతిదాత, జ్ఞానసాగరుడు, నాలెడ్జ్ఫుల్. బాబా మనకు సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తారు. దాని ద్వారా మనం త్రికాలదర్శులుగా అవుతాము. ఈ సృష్టిపై ఉండే మానవ మాతృలెవ్వరూ త్రికాలదర్శులు కారు. తండ్రి అంటారు, ఈ లక్ష్మీనారాయణలు కూడా త్రికాలదర్శులు కారు. లక్ష్మీనారాయణలు త్రికాలదర్శులుగా ఏం చేస్తారు? మీరు త్రికాలదర్శులుగా అవుతారు మరియు అలా తయారు చేస్తారు. ఈ లక్ష్మీనారాయణుల్లో జ్ఞానం ఉన్నట్లయితే అది పరంపరగా కొనసాగుతూ వచ్చేది. మధ్యలో వినాశనం అవుతుంది కావున అది పరంపరగా కొనసాగదు. పిల్లలు ఈ చదువును మంచి రీతిలో స్మరణ చేయాలి. మీ ఉన్నతోన్నతమైన చదువు కూడా సంగమంలోనే ఉంటుంది. మీరు స్మృతి చేయకపోతే, దేహాభిమానంలోకి వస్తే మాయ చెంపదెబ్బ వేస్తుంది. ఎప్పుడైతే 16 కళల సంపూర్ణులుగా అవుతారో అప్పుడు వినాశనానికి కూడా ఏర్పాట్లు జరుగుతాయి. వారు వినాశనం కొరకు మరియు మీరు అవినాశీ పదవి కొరకు ఏర్పాట్లు చేస్తున్నారు. కౌరవులు మరియు పాండవులకు మధ్యన యుద్ధం జరగలేదు. కౌరవులు మరియు యాదవులకు మధ్యన యుద్ధం జరిగింది. డ్రామానుసారంగా పాకిస్తాన్ కూడా ఏర్పడింది. మీ జన్మ జరిగినప్పుడే అది కూడా తయారైంది. ఇప్పుడు తండ్రి వచ్చారు కావున అన్నీ ప్రాక్టికల్గా జరగాలి కదా. రక్తపు నదులు ప్రవహిస్తాయి అని ఇక్కడ కోసమే అంటారు. ఆ తర్వాత నేతి నదులు ప్రవహిస్తాయి. ఇప్పుడు కూడా చూడండి, కొట్లాడుకుంటూ ఉంటారు. ఫలానా పట్టణం మాకివ్వండి, లేకపోతే యుద్ధం చేస్తాము అంటారు. ఇటువైపు నుండి వెళ్ళకండి, ఇది మా మార్గము అంటారు. ఇక అలా అయితే వారేం చేయగలరు? స్టీమర్లెలా వెళ్తాయి? అప్పుడు చర్చలు జరుపుతారు, తప్పకుండా సలహాలు అడుగుతారు.
అప్పుడు ఎవరి నుండైనా సహాయం లభిస్తుంది అన్న ఆశ కలుగుతుంది. ఇక పరస్పరమే అంతం చేసేసుకుంటారు. ఇక్కడైతే డ్రామాలో గృహ యుద్ధాలు నిశ్చితమై ఉన్నాయి. ఇప్పుడు తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, చాలా చాలా వివేకవంతులుగా అవ్వండి. ఇక్కడి నుండి బయటకు ఇంటికి వెళ్ళగానే మర్చిపోకండి. ఇక్కడకు మీరు సంపాదన జమ చేసుకోవడానికి వస్తారు. చిన్న చిన్న పిల్లలను తీసుకొస్తే మరి వారి బంధనంలో ఉండాల్సి వస్తుంది. ఇక్కడైతే జ్ఞానసాగరుని తీరం వద్దకు వస్తారు. ఎంత సంపాదన చేసుకుంటే అంత మంచిది. ఇందులో నిమగ్నమైపోవాలి. మీరు అవినాశి జ్ఞానరత్నాలతో జోలెను నింపుకునేందుకే వస్తారు. భోళానాథుడా, మా జోలెను నింపు అని గానం కూడా చేస్తారు కదా. భక్తులైతే శంకరుని ఎదురుగా వెళ్ళి జోలెను నింపండి అని కోరుకుంటారు. వారు శివశంకర్లు ఒక్కరే అని భావిస్తారు. శివశంకర మహాదేవా అని అంటూ ఉంటారు. అలా అయితే మహాదేవుడు పెద్దవారవుతారు. ఇటువంటి చిన్న చిన్న విషయాలు బాగా అర్థం చేసుకోవాల్సినవి. ఇప్పుడు మీరు బ్రాహ్మణులు, జ్ఞానం లభిస్తుంది అని పిల్లలైన మీకు అర్థం చేయించడం జరుగుతుంది. చదువు ద్వారా మనుషులు తీర్చిదిద్దబడతారు. నడత నడవడిక కూడా మంచిగా తయారవుతాయి. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. ఎవరైతే అందరికంటే ఎక్కువగా చదువుకుంటారో మరియు చదివిస్తారో వారి మేనర్స్ కూడా బావుంటాయి. అందరికన్నా మమ్మా బాబా యొక్క మేనర్స్ బావుంటాయి అని మీరంటారు. వీరు పెద్ద తల్లి అయినట్లు వీరిలోకి ప్రవేశించి పిల్లలను రచిస్తారు. ఈ తల్లి తండ్రి కంబైన్డ్గా ఉన్నారు. ఇవి ఎంత గుప్తమైన విషయాలు. ఏ విధంగా మీరు చదువుకుంటున్నారో అలాగే మమ్మ కూడా చదువుకునేవారు. ఆమెను దత్తత తీసుకున్నారు. ఆమె వివేకవంతురాలు కావున డ్రామానుసారంగా సరస్వతి అన్న పేరు వచ్చింది. బ్రహ్మపుత్ర పెద్ద నది. సాగరం మరియు బ్రహ్మపుత్ర నది యొక్క మేళా కూడా జరుగుతుంది. ఇతను పెద్ద నది కూడా, అలాగే ఇతను తల్లి కూడా కదా. మధురాతి మధురమైన పిల్లలైన మిమ్మల్ని ఎంత ఉన్నతిలోకి తీసుకువెళ్తారు. తండ్రి పిల్లలైన మిమ్మల్నే చూస్తారు. తండ్రి అయితే ఎవర్నీ స్మృతి చేయవలసిన అవసరం లేదు. వీరి ఆత్మ అయితే తండ్రిని స్మృతి చేయాలి.
తండ్రి అంటారు, మనమిద్దరము పిల్లలను చూస్తాము. ఆత్మనైన నేనైతే సాక్షిగా చూడనవసరం లేదు, కాని తండ్రి సాంగత్యంలో నేను కూడా అలానే చూస్తాను. నేను తండ్రితో పాటే ఉంటాను కదా. నేను వారి బిడ్డను కావున వారితో పాటు చూస్తాను. నేను విశ్వానికి యజమానిగా అయి తిరుగుతాను. నేనే అంతా చేస్తున్నట్లుంటుంది. నేను దృష్టి ఇస్తాను. దేహసహితంగా అన్నింటినీ మర్చిపోవాల్సి ఉంటుంది. కాని ఇక్కడ ఈ బిడ్డ మరియు తండ్రి ఒక్కటైపోయినట్లు ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, చాలా పురుషార్థం చేయండి. తప్పకుండా మమ్మ బాబా అందరికంటే ఎక్కువ సేవ చేస్తారు. ఇంట్లో కూడా తల్లిదండ్రులు చాలా సేవ చేస్తారు కదా. సేవ చేసేవారు తప్పకుండా పదవి కూడా ఉన్నతమైంది పొందుతారు. కావున వారిని ఫాలో చేయాలి కదా. ఏ విధంగా తండ్రి అపకారులకు కూడా ఉపకారం చేస్తారో ఈ విషయంలో మీరు కూడా తండ్రిని ఫాలో చేయండి. దీని అర్థాన్ని కూడా అర్థం చేసుకోవాలి. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి, ఇంకెవ్వరిది వినకండి. ఎవరైనా ఏదైనా అన్నా విని విననట్లుగా వదిలేయండి. మీరు చిరునవ్వు నవ్వుతూ ఉన్నట్లయితే వారు తమంతట తామే చల్లబడిపోతారు. బాబా అంటున్నారు, ఎవరైనా క్రోధం చేస్తే మీరు వారిపై పుష్పాలు చల్లండి. మీరు అపకారం చేస్తున్నారు, నేను ఉపకారం చేస్తాను అని చెప్పండి. తండ్రి స్వయం అంటారు, మొత్తం ప్రపంచంలోని మనుషులు నాకు అపకారులుగా ఉన్నారు, నన్ను సర్వవ్యాపి అంటూ ఎంతగా నిందిస్తారో, కాని నేనైతే అందరికీ ఉపకారిని. పిల్లలైన మీరు కూడా అందరికీ ఉపకారం చేసేవారు. మనం ఎలా ఉండేవారము, ఇప్పుడు ఎలా తయారవుతాము అని మీరు ఆలోచించండి. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇది కనీసం ఆలోచనలో లేక స్వప్నంలో కూడా లేదు. చాలామందికి ఇంట్లో కూర్చుని ఉండగానే సాక్షాత్కారం కలిగింది. కానీ సాక్షాత్కారం ద్వారా ఏమీ జరగదు. మెల్లమెల్లగా వృక్షం వృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ కొత్త దైవీ వృక్షం స్థాపన అవుతుంది కదా. మా దైవీ పుష్పాల తోట తయారవుతుందని పిల్లలకు తెలుసు. సత్యుగంలో దేవతలే ఉంటారు, వారే మళ్లీ రానున్నారు. చక్రం తిరుగుతూ ఉంటుంది. 84 జన్మలు కూడా వారే తీసుకుంటారు. వేరే ఆత్మలు మళ్ళీ ఎక్కడి నుండి వస్తారు? డ్రామాలో ఆత్మలెవరైతే ఉన్నారో వారెవ్వరూ కూడా పాత్ర నుండి విముక్తులవ్వలేరు. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఆత్మ ఎప్పుడూ అరిగిపోదు, చిన్నగా పెద్దగా అవ్వదు.
తండ్రి కూర్చుని మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలు సుఖవంతులుగా అవ్వండి అని చెప్తున్నారు. మీరు పరస్పరంలో కొట్లాడుకోకండి, గొడవ పడకండి అని తల్లి చెప్తుంది కదా. అనంతమైన తండ్రి కూడా పిల్లలకు చెప్తున్నారు. స్మృతి యాత్ర చాలా సహజమైనది. ఆ యాత్రలైతే జన్మ జన్మాంతరాలు చేస్తూ వచ్చారు. అయినా కానీ మెట్లు కిందకు దిగుతూ పాపాత్ములుగా అవుతూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, ఇది ఆత్మిక యాత్ర. మీరు ఈ మృత్యులోకంలోకి తిరిగి వచ్చేది లేదు. ఆ యాత్రల నుండైతే తిరిగి వస్తారు. మళ్లీ ఎలా ఉన్నవారు అలాగే తయారవుతారు. కాని మీరు స్వర్గంలోకి వెళ్తారని మీకు తెలుసు. స్వర్గం ఒకప్పుడు ఉండేది, మళ్లీ ఉంటుంది. ఈ చక్రం తిరగాలి. ప్రపంచం ఒక్కటే. ఇకపోతే నక్షత్రాలు మొదలైన వాటిలో ప్రపంచమేమీ లేదు. పైకి వెళ్లి చూసేందుకెంతగా కష్టపడుతూ ఉంటారు. అలా కష్టపడుతూ కష్టపడుతూ మృత్యు ఎదురుగా వచ్చేస్తుంది. ఇదంతా సైన్స్. పైకి వెళ్తారు, ఆ తర్వాత ఏం జరుగుతుంది? మృత్యువైతే ఎదురుగా నిలబడి ఉంది. ఒకవైపు పైకి వెళ్లి వెతుకుతూ ఉంటారు, ఇంకొక వైపు మృత్యు కోసమని బాంబులు తయారు చేస్తున్నారు. మనుషుల బుద్ధి ఎలా ఉందో చూడండి. ప్రేరేపించేవారెవరో ఉన్నారు అని కూడా అనుకుంటూ ఉంటారు. ప్రపంచ యుద్ధం తప్పకుండా జరగనున్నది అని వారు స్వయం అంటారు. ఇది ఆ మహాభారత యుద్ధమే. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా ఎంత పురుషార్థం చేస్తారో అంతగానే కళ్యాణం చేస్తారు. ఖుదాకు పిల్లలుగానైతే ఉండనే ఉన్నారు. భగవంతుడు తమ పిల్లలుగా చేసుకున్నారు కావున మీరు భగవాన్ భగవతీలుగా అవుతారు. లక్ష్మీనారాయణలను గాడ్ గాడెస్, భగవాన్ భగవతి అని అంటారు కదా. కృష్ణుణ్ణి భగవంతునిగా భావిస్తారు, రాధను అంతగా భావించరు. సరస్వతికి పేరు ఉంది, రాధకు అంత పేరు లేదు. కలశం లక్ష్మికి చూపిస్తారు. ఇది పొరపాటు చేశారు. సరస్వతికి కూడా అనేక పేర్లు పెట్టారు. అది మీరే కదా. దేవీలకు కూడా పూజ జరుగుతుంది, అలాగే ఆత్మలకు కూడా పూజ జరుగుతుంది. తండ్రి పిల్లలకు ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తూ ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఏ విధంగా తండ్రి అపకారులకు కూడా ఉపకారం చేస్తారో అలా తండ్రిని ఫాలో చేయాలి. ఎవరైనా ఏదైనా అంటే విని విననట్లుగా వదిలేయాలి. చిరునవ్వు నవ్వుతూ ఉండాలి. ఒక్క తండ్రి నుండే వినాలి. రెండవ పాయింట్, సుఖవంతులుగా అయి అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. పరస్పరం కొట్లాడుకోవడం, గొడవపడడం చేయకూడదు. వివేకవంతులుగా అయి తమ జోలెను అవినాశీ జ్ఞానరత్నాలతో నిండుగా చేసుకోవాలి. వరదానము, సాగరం యొక్క లోతుల్లోకి వెళ్లి అనుభవం రూపీ రత్నాలను ప్రాప్తి చేసుకునే సదా సమర్థాత్మ భవ. సమర్థ ఆత్మలుగా అయ్యేందుకు యోగం యొక్క ప్రతి విశేషతను, ప్రతి శక్తిని మరియు జ్ఞానానికి సంబంధించిన ప్రతి ఒక్క ముఖ్యమైన పాయింట్ను అభ్యాసం చేయండి. అభ్యాసంలో ఉండే, ప్రేమలో నిమగ్నమై ఉండే ఆత్మల ఎదురుగా ఏ రకమైన విఘ్నము నిలవలేదు. అందుకే అభ్యాసం అనే ప్రయోగశాలలో కూర్చోండి. ఇప్పటి వరకు జ్ఞానసాగరం, గుణాల సాగరం, శక్తుల సాగరంలో పైపైన ఉన్న అలల్లో తేలియాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు సాగరం లోతుల్లోకి వెళ్ళండి. అప్పుడు అనేక రకాల విచిత్రమైన అనుభవాల యొక్క రత్నాలను ప్రాప్తి చేసుకుని సమర్థాత్మలుగా అవుతారు. స్లోగన్: అశుద్ధతయే వికారాల రూపీ భూతాలను ఆహ్వానిస్తుంది. అందుకే సంకల్పాలలో కూడా శుద్ధంగా అవ్వండి. అవ్యక్త సూచనలు: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి. బ్రహ్మబాబా విశేషంగా శ్రేష్ఠ సంకల్పాల ద్వారా పిల్లలను ఆహ్వానించారు, అనగా రచనను రచించారు. ఈ సంకల్పాల రచన కూడా తక్కువైనదేమీ కాదు. శ్రేష్ఠ శక్తిశాలి సంకల్పాలు ప్రేరణ అందించి రకరకాల ధర్మాలకు చెందిన పర్దాల నుండి వారిని బయటకు తీసి సమీపంగా తీసుకొచ్చాయి. అలా పిల్లలైన మీరు కూడా శక్తిశాలి శ్రేష్ఠ సంకల్పధారులుగా అవ్వండి. మీ సంకల్పాల శక్తిని ఎక్కువగా ఖర్చు చేయకండి, వ్యర్థంగా పోగొట్టుకోకండి. అప్పుడు శ్రేష్ఠ సంకల్పాల ద్వారా ప్రాప్తి కూడా శ్రేష్టంగా ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.